అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ మండల్ చిన్న హైదరాబాద్ గ్రామంలో ఉన్నాము. మన యువ రైతు సునీల్ గారు ఉన్నారు. ఆయన అల్లం పెట్టారండి. అల్లంలోనే అంతర పంటగా ములక్కాయ పెట్టారు చూడండి, మునగ. వాళ్ళు ఏ విధంగా పెట్టారు, ఏమేమి ఎరువులు వేసారు, సీడ్ ఏది వాడినారు అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. నమస్కారం అండి.
నమస్కారం.
ఇది ఎన్ని సంవత్సరాల నుంచి మీరు వ్యవసాయం చేస్తారండి?
మ్యాక్సిమం నేనైతే ఫోర్ ఇయర్స్ చేస్తున్నా.
ఫోర్ ఇయర్స్ నుంచి.
ఫోర్ ఇయర్స్ అల్లం కూడా వేస్తున్నా, అందులోనే మునక్కాయలు కూడా పెడుతున్నా.
ఆహా. ఇప్పుడు ఈ అల్లం ఏ నెలలో వేసారు మీరు?
మే మే ఫస్ట్ వేసిన.
మేలు వేసారు. ఎన్ని ఎకరాలు వేసారు మొత్తం ఈ మునగ అల్లం?
ఈ అల్లం టూ ఎకర్స్ ఉండే, మునగ కూడా టూ ఎకర్స్.
టూ ఎకర్స్. టూ ఎకర్స్లో మొత్తానికి మునగ ఉన్నది ఇప్పుడు. అల్లం కూడా టూ ఎకర్స్లో పెట్టారు.
టూ ఎకర్స్ పెట్టి
ఇది అల్లం ఎంత విత్తనం వాడారు మీరు ఎకరాకు?
ఎకరానికి ఫోర్, రెండు ఎకరాలకి ఎనిమిది, ఎయిట్ హండ్రెడ్ కేజెస్.
ఫోర్. మీరు బాగా చదువుకున్నారని కూడా విన్నా. ఎంతవరకు చదువుకున్నారు మీరు?
M S C M S C first year.
MSc MSc చేసి కూడా అగ్రికల్చర్ చేస్తున్నారు.
ఇక ఫార్మింగ్ అనేది బ్యాకప్లో అనేది ఒక ఆర్ట్.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి మీ అంటే మీ నాన్న మీ తాత వాళ్ళు కూడా అగ్రికల్చర్లో ఉన్నారనమాట.
అగ్రికల్చర్ చేసేవారు,
అందుగురించి మీకు కూడా ఇంట్రెస్ట్.
ఇంట్రెస్ట్ చాలా ఇంట్రెస్ట్.
అంటే ఏమేమి పంటలు వేస్తారు మీరు?
మునగ, అల్లం, మిర్చి, మిర్చి అల్లంలోనే మిర్చి కూడా వేస్తాము.
అండ్ అల్లంలో మిర్చి కూడా వేసారు. అంటే ఇది మొత్తం మార్కెట్కి పంపిస్తారనమాట.
మార్కెట్కి అయిపోయింది అది, ఇది తీసేయాలి. నెక్స్ట్ మునగ, ఇప్పుడు మునగ క్రాప్ వస్తుంది.
మునగ వచ్చింది అంటే అల్లం ఉన్నది ఇంకా.
దాన్ని మునగ అయిపోయినాక అల్లం వచ్చేస్తుంది.
అల్లం మీరు ఎప్పుడు రేటు ఉంటే అప్పుడు తీసుకోవచ్చు అనమాట.
ఎప్పుడు రేట్ అంటే అప్పుడు తీసేస్తాం.
ఇప్పుడు ప్రస్తుతం ఏం రేటు ఉన్నది అల్లం?
అల్లము నైన్ హండ్రెడ్ టు థౌజండ్ మధ్యలో ఉంది.
Nine hundred thousand. అంటే మునగ మీరు ఎక్కడ మార్కెటింగ్ చేస్తారు మీరు?
మునగ ఇక్కడ జహీరాబాద్లో రేట్ లేకపోతే హైదరాబాద్, హైదరాబాద్ ఓకే ఉంటే జహీరాబాద్లో,
జహీరాబాద్ లేకుంటే హైదరాబాద్కి ఎక్కడ రేట్ ఎక్కువ ఉంటే అక్కడ పంపిస్తారనమాట.
ఎక్కడ రేట్ ఉంటే అక్కడ.
అంటే ఇప్పుడు ఈ మునగ ఇది మేల పెట్టారంటున్నారు అల్లం. అల్లం పెట్టినాక ఎన్ని రోజులకు మీరు మునగ పెట్టారు?
అల్లం మే ఫస్ట్ పెడితే జూలై ఫస్ట్కు మునగ పెట్టేసినాం.
జూలై అంటే రెండు నెలలు గ్యాప్ ఇచ్చారనమాట.
రెండు నెలలు గ్యాప్.
అంటే అల్లం మొలక వచ్చిన తర్వాత మీరు ఇది పెట్టారు. అల్లం ఇప్పుడు మునగ డిస్టెన్స్ ఎంత వాడారు మీరు మునగకు?
ఇట్లా ఎయిట్, ఇట్లా ఒక ఇట్లా ఎయిట్, ఇట్లా ఎయిట్,
అంటే ఇట్లా ఇట్లా ఎయిట్ అంటే మొక్కకు మొక్కకు అంటే ఎనిమిది నుంచి ఎనిమిది బై ఎనిమిది అనుకోండి.
ఇట్లా ఎయిట్, ఇట్లా ఎయిట్, ఇట్లా ఎయిట్ are nine ఏదైనా తీసుకోవచ్చు. ఓకే.
ఇట్లా ఇట్లా కూడా ఎనిమిది, ఇట్లా కూడా ఎనిమిది. అంటే ఒక బెడ్ వదిలిపెట్టి ఒక బెడ్కు పెట్టారనమాట.
అంతే.
ఒక బెడ్ మధ్యలో గ్యాప్ ఇచ్చారు అల్లం బెడ్. అంటే ఇది సీడ్ ఏది వాడారు మీరు మునగ?
అదే నిర్మల్ సీడు వికారాబాద్ నుంచి తెస్తాము.
నిర్మల్ నిర్మల్ కంపెనీ వాళ్ళది.
మళ్ళీ ఎప్పుడన్నా హైబ్రిడ్ అని ఉంటుంది మంచిగా స్పీడ్. ఇది ఎయిట్ మంత్స్లోనే పెరిగింది సార్ ఇది.
ఇది ఎన్ని ఎన్ని రోజుల పంట ఇది మునగ? ఇప్పుడు అంటే మీరు జూలైలో పెట్టారు అంటే ఇప్పుడు ఇప్పటికీ ఎనిమిది నెలల పంట ఇది.
ఇప్పటికీ ఎనిమిది నెలలది.
ఎనిమిది నెలలు. మీరు ఎన్ని నెలలకు పంట స్టార్ట్ అయింది ఇది తెంపడం?
ఏడు ఏడు నెలల నుంచి స్టార్ట్ అవుతుంది.
ఏడు నెలలకి స్టార్ట్ అయింది. అంటే ఇప్పుడు నెల అయితే తెంపబట్టి మీరు.
తెంపటి నెల.
చూడండి ఇది మునగ ఎంత ఎంత ఖాతా ఉన్నదో చూడండి. ఒక్కొక్కటి ఎంత ఇది చూడండి, ఎంత మంచిగా ఉందో చూడండి. ఈ సైజు కూడా చూడండి ఎంత పెద్ద సైజు ఉందో. ఇది నిర్మల్ కంపెనీ వాళ్ళది సీడు వాడారనమాట.
హ్మ్. అవును.
ఇది మీరు మార్కెటింగ్ చేస్తారు కదా, ఇది ఏ విధంగా అమ్ముతారు?
అవును. మరి
అంటే కిలో లెక్క అమ్ముతారా ఏమి?
లే టెన్ టెన్ కేజెస్ ప్యాకింగ్ చేస్తా.
టెన్ టెన్ కేజీస్ ప్యాక్ చేస్తారు,
Ten ten kgs forty forty kgs packing చేస్తా.
ప్యాకింగ్ చేస్తారు.
హ్మ్.
ప్యాకింగ్ చేసి కిలో లెక్క అమ్ముతారా?
కిలో లెక్క ఇట్లా fifty K pack fifty kgs forty kgs ఉంటాయి.
అదే pack
అట్లనే మార్కెటింగ్ పోతాయి.
అంటే కిలో లెక్కన పడుతుంది అనుకోండి.
ఆ!
ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం rate fifty rupees K G, fifty sixty rupees పోతుంది అనమాట.
కిలో ఫిఫ్టీ రూపీస్ అమ్ముతున్నా ఇప్పుడు. Fifty. హ్మ్. ఆ!
అంటే ఇది ఇప్పుడు స్టార్ట్ అయింది కదా ఏడు నెలలకు, ఎన్ని నెలల వరకు తెంపొచ్చు ఇది?
హ్మ్. టూ ఇంకా టూ మంత్స్ తెంపొచ్చు అంతే.
ఇంకా two months, April last దా.
April last. వర్షం పడితే ఖాతా తక్కువైతది. దీనికి కావాలి టెంపరేచర్, హైలీ టెంపరేచర్ కావాలి దీనికి. హ్మ్.
అంటే ఎండాకాలమే ఎక్కువ పండుతుంది అనమాట ఇది.
హ్మ్. ఎన్ ఎంత ఎండ కొడితే అంత కాయలు ఎక్కువైతాయి.
అంటే వర్షాకాలం కాదు, అంటే ఇప్పుడు మే వరకు తెంపుకోవచ్చు మీరు, మే జూన్ దాకా.
కాదు. మే వరకు తెంపుకోవచ్చు. లాస్ట్ లాస్ట్ మేనే. జూన్‌లో ఉంటే గానీ కాయలు స్మెల్ వస్తది.
మే ఆహాహా, అమ్ముడు అనమాట.
హ్మ్. అమ్ముడు.
ఇప్పుడు మీరు సీడ్ ఎంత వాడారు మీరు ఎకరాకు?
దీనికి పది ప్యాకెట్లు వాడినా.
పది ప్యాకెట్. ప్యాకింగ్లో ఎంత ఉంటుంది?
ప్యాకింగ్‌లో ఒక ఫార్టీ ఉంటాయి అంతే.
సౌ గ్రామ్ అంటే ఒక్క ప్యాకెట్లో ఫార్టీ పీసెస్ ఉంటాయి.
ఫార్టీ పీసెస్ ఉంటాయి అంతే. ఆ! ఫార్టీ ఉంటాయి. ఆ ఫార్టీలో ఒక టెన్ ఖరాబ్ వస్తాయి అంతే.
ఆహాహా. ఇప్పుడు ఒక్క ప్యాక్ మీకు సీడు రేట్ ఎంత పట్టింది మీకు?
ఒక్క ప్యాక్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్ వచ్చేస్తది.
ట్వెల్వ్ హండ్రెడ్కు ఒక ప్యాకు. అంటే ఎకరాకి ఎన్ని ప్యాకులు పడతాయి?
ఒక ప్యాక్. పది. ఆ! ఎకరానికి ఐదు.
ఎకరానికి ఐదు, పన్నెండు వందలకు ఒకటి, ఐదు ఐదు అంటే ఆరు వేలు పట్టింది.
హ్మ్. హ్మ్. ఆ!
ఆరు వేల రూపాయలు ఎకరానికి సీడు సీడ్ వేసారు.
ఎకరానికి. హ్మ్.
మీరు టోటల్గా ఈ మునగ పెట్టడానికి ఎంత పెట్టుబడి పెట్టారు? ఎంత పెట్టుబడి అయింది
మునగ పెట్టడానికి టెన్ థౌసండ్, ఎకరానికి ఆరు వేలు ప్లస్ పెట్టడానికి ఒక ఫిఫ్టీన్ థౌసండ్ వచ్చేస్తది ఖర్చు.
సీడ్కు? అంతే.
అంతే.
దీనికి ఏమైనా మందులు స్ప్రే చేస్తారా?
ఇదే హ్మ్. పురుగు మందు.
పురుగు మందులు ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేస్తారు మందులు?
హ్మ్. ఇదే అల్లం కొట్టేటప్పుడే దాన్ని కొట్టేస్తాం అంతే.
మందులే అల్లం మందులే దానికి వాడతారనమాట.
ఆ! ఎక్కువ దీనికి ఏం యూజ్ చేయం ఎక్స్ట్రా.
ఎక్స్ట్రా మందులు ఏమో ఎక్స్ట్రా మందులు ఏం అవసరం లేదు.
ఎక్స్ట్రా మందులు ఏం అవసరం లేదు.
అంటే అల్లంకి వాడింది.
దాన్ని కొడతాం అంతే.
అంటే ఇప్పుడు ఇది అల్లంలో అంతర పంట కాబట్టి అవే నీళ్ళు, అవే ఎరువులు, అవే మందులు.
అవే నీళ్ళు, అవే స్ప్రే.
ఇది బెనిఫిట్గా సపరేట్ ఎక్స్ట్రా ఎక్స్ట్రా బెనిఫిట్గా వచ్చేస్తుంది అనమాట ఇది.
బెనిఫిట్‌గా వచ్చేస్తది. సపరేట్‌గా పెడితే కొంచెం ఇదవుతది కానీ ఇది అల్లనే బెనిఫిట్‌గా వచ్చేస్తది. అవును.
అంటే మీకు వచ్చేసి నాకు తెలిసి టోటల్గా పదివేలు ఖర్చు ఉండొచ్చు ఎకరాకు.
పదివేలు. హ్మ్.
పదివేలు అంటే దిగుబడి ఎంత వస్తుంది దీనికి? ఇంతకుముందు ఎప్పుడైనా పెట్టిరా? ఫస్ట్ టైం పెట్టిరా?
ఫోర్ ఇయర్స్ నుంచి పెడుతున్నాం.
ఫోర్ ఇయర్స్ నుంచి కంటిన్యూగా పెడుతున్నారు కదా.
ఆ!
ఇంచుమించు ఇప్పుడు పోయినసారి కూడా పెట్టారు కదా, ఈ రకంగానే ఉండేనా కాపు?
పెట్టినాం. ఇంతకన్నా మంచిగా ఉండే ఇంకా.
ఇంకా బాగుండే అది.
ఆ! ఈసారి జర క్లైమేట్ బాగాలేక ఖాతా ఎక్కువ కాలేదు.
ఎంత ఎంత దిగుబడి వచ్చిండొచ్చు మీకు?
లాస్ట్ ఇయర్ వస్తుంది ఎకరానికి ఒక ఎనభై నుంచి లక్ష రూపాయలు వస్తుంది.
ఎనభై నుంచి లక్ష రూపాయలు. పెట్టుబడి తక్కువ కానీ దిగుబడి ఎక్కువ.
పెట్టుబడి తక్కువ
అంటే రేట్ ఇంకా ఎక్కువ కూడా ఉంట ఉంటుందా మార్కెట్ రేట్?
ఉంటుంది ఉంటుంది.
అంటే ఇప్పుడు పెళ్లి సీజన్ కూడా ఉన్నది,
ఇప్పుడు పెళ్లి సీజన్ అనేది తక్కువ, ఇప్పుడు ఫిఫ్టీ సిక్స్టీ. ఇంకా ఎంత ఎండ కొడితే అంత రేట్, కాయ రేట్ దిగిపోతుంది దీన్ని.
అంటే ఎక్కువ పండుతుంది కాబట్టి.
ఎక్కువ పండుతుంది కాబట్టి రేట్ అనేది దిగిపోతుంది.
ఇప్పుడు రైతులకు ఎంత ధర ఉంటే మనకు బెనిఫిట్గా ఉండగలుగుతుంది అంటారు?
Forty fifty.
Forty fifty ఉన్నా కానీ. అంటే మీరు రోజుకు ఎన్ని కిలోలు తీసుకెళ్తున్నారు మార్కెట్కి ఇప్పుడు ప్రస్తుతం?
రోజుకొక వంద యాభై నూట యాభై కిలోలు తీసుకువెళ్తున్నాం.
నూట యాభై కిలోలు. నమస్కారం సార్, మీ పేరు?
నమస్తే, నా పేరు జైపాల్ రెడ్డి.
జైపాల్ రెడ్డి. మన సునీల్ వాళ్ళ నాన్నగారు ఉన్నారండి, జైపాల్ రెడ్డి గారు. ఆయన అనుభవాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. మీరు ఈ మునగకాయ ఎన్ని సంవత్సరాల నుంచి పండిస్తారు?
ఇది ఒక నాలుగు ఐదు సంవత్సరాల నుంచి పండిస్తాం,
నాలుగైదు సంవత్సరాల నుంచి. మీకు ఆదాయంగా మంచి లాభంగానే ఉన్నది? అది లాభంగానే ఉంది.
లాభంగా ఉంది.
అంటే మీరు పెట్టిన చెట్టు ఎన్ని నెలలకు స్టార్ట్ అవుతుంది కాపు?
అయితే ఇది జూలైలో పెడతాం, జూలై లాస్ట్ వరకు పెట్టేస్తాం, అల్లంలోనే పెడతాం.
అల్లంలోని పెడతారనమాట.
అల్
ఇప్పుడు ఇది ఈ ఈ చెట్టు ఇది చూడండి, ఇది కాయ కూడా చూడండి ఎంత పొడుగ్గున్నో చూడండి. ఇది మూడు ఫీట్ల పైన ఉన్న చూడండి, ఇది ఒక్కొక్కటి. ఇది చూడండి, ఇది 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 చూడండి జైపాల్ రెడ్డి గారు, ఈ చెట్టు ఇత్తు పెడతారా మీ మొలక తెచ్చి పెడతారా? మీరు
మొలక అది ఎత్తు తెచ్చి పెడతాం, కుచ్చుతాం,
ఇత్తు కుస్తారనమాట. దానికి ఏమన్నా ఇట్లా గుంతలేక చేస్తారా మీ?
అనామత ఊకే పెట్టేస్తాం. అది అల్లంలో మెత్తగానే ఉంటుంది, కలిసింది ఉంటుంది,
అంటే అల్లంలో మెత్త ఉంటే నీళ్ళు వారుతూ ఉంటాయి, ఆ తడిలో పెట్టేస్తారనమాట.
అందులోనే పెట్టేస్తాం. అల్లం పెట్టినాము, ఊకే వేస్ట్ అవుతుంది అన్నట్లని కొద్దిగా వస్తుంది అన్నట్లే పెట్టేసినాం.
అల్లం అల్లంకు ఇప్పుడు ఇది పెట్టారు కదా, అల్లంకి ఇది ఏమి ఎఫెక్ట్ కదా?
ఏం కాదు, నీడ ఉంటుంది ఎండాకాలం.
నీడ, అల్లంకు నీడ ఉంటేనే మంచిది అంటారు.
మంది ఆర్మూలో అవి కూస్తారు కదా, మేము ఇవి కూర్చుస్తాం. ఇంట్లో కూడా కొద్దిగా లాభం వస్తుంది. పెట్టినప్పుడు కొన్ని ఎత్తులు పోతాయి, అన్నీ బరాబరే లాగోడు ఉంటుంది, అంతా బరాబర్ మందులు కొడతాం అట్లనే, అంత చేస్తాం అట్లనే.
అదే అదే అల్లంకు లాగోడి దానికి కూడా వచ్చేస్తాయి అన్నమాట. అవే మందులు, అవే నీళ్ళు, అవే అన్నీ అదే పెట్టుబడి అనమాట.
అవే ఒక్క పైపు వేసినా కూడా దానికి తోడేం పదాన్ని కావాలి, ఎక్క పదాన్ని అవసరం లే.
ఇప్పుడు ఎన్ని పైపులు వేసారు మీరు? ఇది రెండు వేసారు.
ఇప్పుడు రెండు వేసినాం.
అంటే అల్లం కూడా పనికి వస్తుంది ఇదే, మీకు ఈ ములగకు కూడా ఇదే పనికి వస్తుంది అనమాట.
అవును,
రెండుటికి ఇదే వాటరు.
రెండుటికి ఇదే. ఎప్పటికీ ఒకటేస్తుంటే సార్ రెండు వేసినాం.
అల్లంకి ఎంత వస్తుంది దిగుబడి ఇది ఎకరాకు?
ఎకరాకు మొత్తము వంద క్వింటల్ అయితే పక్క వస్తుంది.
వంద క్వింటలు ఇది అల్లం తీస్తారు. అల్లం ధర కూడా బాగున్నది ఈసారి, వచ్చేస్తుంది.
బాగున్నది. ఇంకా జర దూరం పెట్టాలి కానీ జర దగ్గర పెట్టినాం.
అయినా కానీ బాగానే వచ్చింది, చాలా మంచిగా వచ్చింది కాపు.
పది ఫీట్లకు ఒకటి పెట్టాలి, ఎనిమిది ఫీట్లకు ఒకటి పెట్టినాం.
ఎనిమిది ఫీట్లకు ఒకటి, ఇట్లా కూడా ఎనిమిది, ఇట్లా కూడా ఎనిమిది వస్తుంది అనమాట.
అయితే పది ఫీట్లకు ఒకటి పెట్టాలి దూరం.
దీని ఆకు కూడా,
వస్తుంది.
ఆకుతోటి కూడా కూర అది చేస్తారంట.
చేస్తారు. ఇది బలము, ఇది షుగరు, అది మళ్ళీ అది అది ఏమంటారు, కొన్ని రోగాలు కూడా పోతాయి.
ఉమ్, ఉమ్. చాలా రకాల రోగాలకు కూడా పనిచేస్తా అని చెప్తారు. ఉమ్,
మళ్ళీ అది గ్యాస్ ఫామ్ ఉన్న కూడా పోతుందంట.
ఉమ్హు,
ఈ షుగరు అవన్నీ బాగా పనిచేస్తాయంట.
ఉమ్, ఉమ్,
కొద్ది పప్పులేసి మంచిగా నూనె వేసి కొన్ని ఇట్లా ఏ పప్పులే కానీ
ఉమ్. వేసి తి- అంటే పాలకూర మెంతం కూరలకి ఇది వేసి తింటే కూడా బాగుంటుంది అన్నమాట.
తిన్ మంచిగా ఉంటుంది, మంచిగా చేస్తుంది.
ఎన్నో రోగాలకు నయం చేస్తుందని చెప్తున్నారు. ఉమ్.
ఇది చాలా బలం సొమ్ము. ఇది మునగకాయ కంటే ఆకు మంచిది అంటారు.
అవునవును, ఆకు మంచిది అంట.
చాలా మంది వస్తారు మన దగ్గర తీసుకుపోనికి.
ఆ, సునీల్ గారు, మీరు ఎంఎస్సి కెమిస్ట్రీ చేస్తున్నాం అంటున్నారు కదా, ఇప్పుడు ఫస్ట్ ఇయర్ ఉన్నారా?
First year.
ఆ, అయినా కానీ మీరు ఇక్కడ వచ్చారు, అగ్రికల్చర్ చేస్తున్నారు. దీని ఉద్దేశం?
ఏంటంటే మా డాడీ వాళ్ళు అప్పటి నుంచి కదా అగ్రికల్చర్ అనేది, మాది అగ్రికల్చర్ ఫ్యామిలీ.
అగ్రికల్చర్ కుటుంబం ఇది. ఉమ్.
అయితే మా డాడీకి అప్పుడప్పుడు వీకే వీకెండ్ వచ్చేసి మా డాడీకి హెల్ప్ చేస్తూ ఉంటా, టెక్నాలజీ అప్డేట్ ఇస్తూ ఉంటా, అగ్రికల్చర్ ఇట్లా చేయాలి అట్లా చేయాలి.
హెల్ప్ చేస్తూ ఉంటారు. ఉమ్. ఉమ్, ఉమ్. మీకు కూడా ఇంట్రెస్ట్ అనమాట బాగా.
మాకు కూడా ఇంట్రెస్టెడ్.
ఆ, ఇది అంతర పంటకి ఇది పెట్టాలనే ఐడియా మీకు ఎలా వచ్చింది?
మామూలుగా ఇప్పుడు టెక్నాలజీ వచ్చేసినాయి కదా, అక్కడ అట్లా చూసి యూట్యూబ్లో చూసి నేర్చుకొని పెట్టేసిన నేనే.
ఉమ్, ఉమ్.
అప్పుడు మా డాడీకి చెప్పేసిన ఇట్లా ఇట్లా చేయాలి అని, బెనిఫిట్ వస్తుంది అని.
అద ఉమ్, అదనంగా బెనిఫిట్ వస్తుంది అనమాట ఇది. అంటే లాస్ట్ వరకు మీకు ఎంత బెనిఫిట్ రాగలుగుతుంది? ఖాళీ మునగల
మునగల ఎకరానికి మ్యాక్సిమమ్ వన్ ల్యాక్ రావచ్చు,
వన్ ల్యాక్ వరకు, ఈ టూ ఎకర్స్లో టూ ల్యాక్స్ వరకు రావచ్చు.
టూ ల్యాక్స్ రావచ్చు,
టూ ఎకర్స్ వరకు అంటే పెట్టుబడి వచ్చేసి ఒక ట్వంటీ థౌజండ్ వచ్చింది.
ట్వంటీ థౌజండ్.
ట్వంటీ థౌజండ్ బోను ఒక లక్ష ఎనభై వేల వరకు మిగిలొచ్చు అనమాట. ఓకే అండి, ధన్యవాదాలు అండి. ఓకే, నమస్తే సార్.
నమస్తే.